మన పెరికేడు గ్రామానికి వెంకటేశ్వర్ల స్వామి గారికి, ఎల్లవ్వ తల్లి గారికి, ముత్తల తల్లి గారికి, దుర్గమ్మ తల్లికి, 101 దేవతలకి మొక్కుకోవడానికి మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి పార్పాటి సీనన్న రెడ్డి సార్ మన దగ్గరికి వచ్చినాడు. మన దయాకర సార్ అర్థంలోని ముందుకు నడుస్తున్నాడు. మన పరపాటి సీనన్నకు కోటి కోటి వందనాలు, దయాకర సార్కు కోటి కోటి వందనాలు తెలియజేసుకుంటాను. గలగల గలగల గజ్జలతోటి దన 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 డప్పులతోటి కదిలి వచ్చినాడే మన అన్న సీనన్న, కదిలి వచ్చినాడే మన అన్న సీనన్న. గలగల గలగల గజ్జలతోటి దన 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 డప్పులతోటి కనకన కన్నే నిప్పులతోటి కదిలి వచ్చినాడే మన అన్న సీనన్న, కదిలి వచ్చినాడే మన అన్న సీనన్న. అయిన వాళ్లకు అన్నమైతాడు, కాని వాళ్లకు కంచమైతాడు, అన్నదమ్ములకు తోడువైతాడు, అక్క జల్లలకు నీడవైతాడు, అక్క జల్లలకు నీడవైతాడు. అయిన వాళ్లకు అన్నమైతాడు, కాని వాళ్లకు కంచమైతాడు, అన్నదమ్ములకు తోడువైతాడు, అక్క జల్లలకు నీడవైతాడు, అక్క జల్లలకు నీడవైతాడు. పేదల పాలిటి ముద్దు బిడ్డరన్నో మన సీనన్న, మన ముందుకొచ్చిన నో మన సీనన్న. పేదల పాలిటి ముద్దు బిడ్డరన్నో మన సీనన్న, మన ముందుకొచ్చినాడు రో మన సీనన్న. గలగల గలగల గజ్జలతోటి దన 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 డప్పులతోటి కదిలి వచ్చినాడే మన అన్న సీనన్న, పెరికేడుకొచ్చినాడే మన అన్న సీనన్న, కదిలి వచ్చినాడే మన అన్న సీనన్న, పెరికేడుకొచ్చినాడే మన అన్న సీనన్న.